నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సింగరేణి పాఠశాలలో ఏర్పాటు చేసిన ఈవీఎం వీవీప్యాట్ స్ట్రాంగ్ రూమ్ ఎన్నికల ప్రక్రియ కోసం చేసిన ఏర్పాట్లను భద్రాద్రి జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ప్రియాంక అలా పరిశీలించారు. ఇల్లందు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని స్ట్రాంగ్ రూమ్ను, డిస్ట్రిబ్యూషన్ సెంటర్ సదుపాయాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఏఆర్ఓ కాశయ్య, తహసీల్దార్ రవికుమార్, అధికారులు పాల్గొన్నారు.
కొంతమంది అటు వెళ్తారు, కొంతమంది ఇటు వెళ్తారు.
ప్లస్ not only that, ఇది మీరు పోలింగ్ పీపుల్స్ పెట్టుకోవచ్చు.
అవును.
అంటే
10 సెక్టార్లు ఇల్లు
కౌంటర్ పెట్టుకున్నారు. ప్లేస్ is there, but separate పెట్టండి ప్లాన్ చేశారు.
అయ్యారు. ఇప్పుడు మనం చూసిన రూములే
అంటే ఇప్పుడు ఒక్క బస్ వచ్చి 1 2 3 4 5.
1 2 3 4 5 15.
సో బయట బిఎఫ్టీ క్లోజ్ అయిపోయిందా నిన్న?
ఈ రోజు ఈ రోజు 5 గంటల వరకు ఉంటుంది.
ఇంకా రన్నింగ్?
సాయంత్రం కలెక్టర్ గారు
మొత్తం
షేడ్స్ ఇచ్చేసాను.
అన్నీ ఉన్నాయి కాబట్టి.
లాస్ట్ టైం మీరు ఇచ్చారు కానీ కింద దాకా they have not correct time. Place of voting పెట్టుకున్నారు కదా, కౌంటర్స్ పెట్టారా? మళ్ళీ ఎట్లా పెట్టారు?
అయ్యారు. ఇప్పుడు మనం చూసిన రూములే రిసీవింగ్
పెట్టారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.